Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మంచిది, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి గడిచిన నెలంతా, గడిచిన దినములన్నీ దేవుడు మన ఉచితమైన కృపలో కాపాడినందుకై దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మంచిది ప్రియులారా, మనము ఇప్పుడు ఉపవాస దినాల్లో ఉన్నాము. ఈ రోజున క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలని ఎంతో చక్కగా అనేకమైనటువంటి అంశాల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు, మనకందరికీ తెలుసు. అయితే ఈ ఉపవాస దినాల్లో మరి దేవుడు నాకిచ్చిన ప్రేరేపణ, నాకిచ్చినటువంటి ఒక ఆలోచన ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువుల వారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్ని ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు నాలుగు మాటల్ని మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. మరి ఈరోజు ఐదో మాటని ధ్యానం చేయాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. ఎందుకు అనంటే ఆయన మాట్లాడినటువంటి మాట చాలా శ్రేష్టమైనటువంటి మాట అని నేను చెప్తూ వస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే అవన్నీ లేఖనాలు నేను చదివినప్పుడు మరి ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా మన జీవితానికి పనికొచ్చేటువంటి మాటలే, మన కుటుంబాలకు అవసరమైనటువంటి మాటలే, మన పిల్లల భవిష్యత్తుకి అవసరమైనటువంటి మాటలుగానే ఉన్నవి గనుక అవి మీతో కూడా పంచుకోవాలని నేను ఆశపడి ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరి జీవితాల్లో కూడా దేవుని శ్రేష్టమైన మాటల ద్వారా మీ జీవితాల్లో కూడా ఆశ్చర్యాలు జరుగుతాయని నేను నమ్ముతున్నాను ప్రియులారా. మంచిది, వాక్యాన్ని చదువుకుందాం. మనకందరికీ తెలిసినటువంటి మాటే ఐదో మాటను నేను చదువుతున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యాన్ని నేను చదువుతున్నాను. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్మలను ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, శక్తి కలిగినటువంటి యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, అయ్యా ఇదిగో నాయన, మీరు మాట్లాడిన అతి శ్రేష్టమైన మాటల్ని మేము మాట్లాడుకుంటూ వస్తూ ఈరోజు ఐదో మాటను ధ్యానం చేస్తుండగా తండ్రి, అయ్యా మీ జ్ఞానం దయచేయండి, మీ శక్తి దయచేయండి, మీ సహాయం దయచేయండి. మీరు మాతో ఉండండి. ఆ మాటలో ఉన్నటువంటి అర్థం ఏదైతే ఉన్నదో మా బ్రతుకులకు కావాల్సిన ఆ మాధుర్యాన్ని మాకు తెలియజేసి ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో కూడా ఆ మాటల ద్వారా వాళ్ళ జీవితాలు మారునట్లు కృప చూపమని మమ్మల్ని అందరినీ మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఐదో మాటగా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుల వారు యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యములో ఆయన మాట్లాడుతున్న మాట, నేను దప్పిగొనుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనకి దాహమేస్తున్నట్టుగా ఆ మండుటెండలో ఇంచుమించు మధ్యాహ్న కాల సమయంలో ఆ కలువరి సిలువలో మూడు మేకుల మధ్యలో వేలాడుతూ ఆయన నేను దప్పిగొనుచున్నాను అని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. అయితే ప్రియులారా, ఆయన ఎందుకు దప్పిగొనుచున్నాడు అని అంటే అరవై తొమ్మిదో కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది. అక్కడ కీర్తనకారుడు రాసుకుంటూ వచ్చినటువంటి ఒక మాటని మీకు చూపిస్తాను ప్రియులారా. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ఒకటో వాక్యం, ముప్పై ఒకటో వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ఒకటో వాక్యం. అక్కడ కూడా మనకి ఆయనకి చేదు చిరకనిచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ఆయన అప్పటికే దాహము దాహము అంటుంటే వాళ్ళు ఏమిచ్చారు అని అంటే ప్రియులారా, ఒక చేదు చిరకని ఆయన నోటికి అందించినట్టుగా మనం చూస్తాం. ఎప్పుడైతే చేదు చిరకని అందించారో ఆయన మొహం తిప్పుకొని దాహం దాహం అంటున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పిల్లరా, ఐదో మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి? ఈ రోజున ఐదో మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలంటే, మన దప్పిక తీర్చటానికి ఆయన దప్పిగొన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐదో మాటలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటనంటే, మన దాహము తీర్చటానికి, మన దప్పిక తీర్చటానికి ఆయన దాహము దప్పిక అన్నాడు. అయితే పిల్లరా, ఐదో మాటలో మనం నేర్చుకోవాల్సినటువంటి మొదటి మాట ఏమిటంటే, ఇక్కడ మనం ధ్యానం చేస్తే యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వాక్యము. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము నెరవేరినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియులారా, ఐదో మాట ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటి అని అంటే, ఆయన దప్పిగొనుచున్నాను అని చెప్పి అన్నాడు గనుక మన యొక్క దప్పిక తీర్చటానికే ఆయన దప్పికొన్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకనంటే ఆయన ఏమన్నాడంటే, అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చిన ఎడల దప్పిక తీర్చుకొనవలెను, దప్పిక తీర్చుకొనవలెను. ఏమండి, ఈ దప్పిక దేనిని గూర్చినది? ఒకవేళ నీళ్లు లేకనా? మనకెక్కడ కూడా నీళ్లు దొరకనటువంటి పరిస్థితి కాదు. ఇది వాక్యము కొరకైనటువంటి దప్పిక, దేవుని కొరకైనటువంటి దప్పిక. లేకపోతే దేవుని ప్రజలందరూ కూడా ఒక విశ్వాస సహితమైనటువంటి దప్పిక, నీతి కార్యాలు చేసేటువంటి దప్పిక. ఇలా చెప్పుకుంటూ పోతే మన యొక్క దప్పిక ఏమై ఉండాలి అని అంటే అనేకమైనటువంటి పరిశుద్ధ కార్యాలకి సంబంధించింది అయి ఉండాలి. అది ఎక్కడ తీరుతుంది అయ్యా అని అంటే మనం ఎప్పుడైతే యేసయ్య దగ్గరకు వస్తామో. అందుకే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనను దప్పిగొనిన ఎడలా, ఆత్మల కొరకైన దాహమైనా సరే, విశ్వాస సహితమైన దాహమైనా సరే, మీరు దప్పికొనిన ఎడల ఇదిగో ఇదిగో నా యొద్దకు వచ్చి మీరు దప్పిక తీర్చుకొనవలెను, తీర్చుకొనవలెను. ఆయనే మన దప్పిక తీర్చేవాడు. ఎప్పుడైతే మనం దేవుని దగ్గరకు వస్తామో మన యొక్క దప్పిక ఏదైనా సరే. నిజంగా ప్రియులారా, ఒక సందర్భం నాకు ఈ సమయంలో గుర్తొస్తుంది. ఒక వ్యక్తి ఒక ప్రాంతంలో వాక్యాన్ని విని రాత్రి అయిపోయింది, ఆ సభ అయిపోయిన తర్వాత ఆ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ మార్గం గుండా వెళ్తూ ఉండగా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి దాహం వేస్తుంది. ఎక్కడ చూసినా కానీ భూమి ఎండిపోయి, నడి ఎండాకాలం, మంచి మే నెల, ఎక్కడా కూడా అతనికి నీళ్లు దొరకనటువంటి పరిస్థితి. ఆ సమయంలో ఆయన ఒక వాక్యాన్ని విన్నాడు అంతకుముందు మీటింగ్లో, జీవజల నదులు నా యొద్దనే పారుచున్నవి అని చెప్పి దేవుని వాక్యాన్ని విన్నాడు ఆయన. ఇదే మాటని విన్నటువంటి ఆయనకి ఆ దాహమైనప్పుడు ఎక్కడ వెతికినా నీళ్లు దొరకనటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ఈ వాక్యం గుర్తొచ్చి ఒక విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నాడు. అయ్యా, నీవే జీవ జల నది ఓటవై ఉన్నావని మాట్లాడావు కదా, నీవే ఒక జీవ ఓటగా ఉన్నావని మాట్లాడావు కదా అని చెప్పేసి ఆయన వాక్యాన్ని గుర్తు తెచ్చుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు తక్షణమే అక్కడ వరి వర్షము దేవుడు కురిపించాడు. ఆయన దాహము తీర్చబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మన యొక్క దప్పిక తీర్చటానికే, మన దాహము తీర్చటానికే ఆయన కలువరి సిలువలో ఆ మూడు మేకుల మధ్యలో మండు టెండలో ఒక పక్కన రక్తము గారిపోతుంది, ఒక పక్కన ఒళ్ళంతా గాయాలైపోయి ముళ్ళు కిరీటం పెట్టబడి చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, రక్తమంతా పోతే ఇక దేహములో ఏమాత్రము కూడా ఆయనకి బలము లేదు. నాలుక ఎండిపోయి ఆయన దప్పిక దప్పిక అంటున్నాడు పిల్లరా. దాహము అయితే ప్రియులారా, దేని కొరకు ఆయన దాహమనంటే మన దప్పిక తీర్చటానికే, మన దాహము తీర్చటానికే. ఎప్పుడు కూడా ఆ యేసయ్య ఎప్పుడు కూడా ఆయన కొరకు ఆయన బ్రతికినవాడు కాదు, సర్వ మానవాళి కొరకు బ్రతికిన దేవుడే మనం ఆరాధిస్తున్న మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రియులారా, ఆయన దప్పిక కొన్నాను అని చెప్పి అన్నప్పటికీ కూడా ఎందుకు ఆయన దప్పికొన్నాడు అని అంటే మనందరి కొరకే, మనందరి కొరకే, మన యొక్క దప్పిక తీర్చటానికే ఆయన దప్పిక కొన్నాడు. అందుకే యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది, మూడో వాక్యము, నలభై నాలుగో అధ్యాయము మూడో వాక్యంలో ఒక మాట నేను అది కూడా చదువుతున్నాను చూడండి. నలభై నాలుగు మూడు, నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూముల మీద ప్రవాహములను కుమ్మరించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడే వాగ్దాన పూర్వకంగా మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ఆయనే అంటున్నాడు, యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, యెషయా గ్రంథం నలభై నాలుగు మూడులో అంటున్నాడు, నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూముల మీద ప్రవాహమును కురిపించువాడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఈ రోజున మనకిప్పుడు ఎండాకాలంలో ఎక్కడ చూసినా నీళ్లు కనపడవు, ఎండిపోయి చెరువులన్నీ ఎండిపోయి, కుంటలన్నీ ఎండిపోయి, భూమి అంతా నెర్రెలగొట్టబడి ఎక్కడ చూసినా కొన్ని జంతువులు, అడవి జంతువులు పాపం నీళ్లు దొరక్క చనిపోతూ ఉంటాయి. కానీ ఒకానొక సమయంలో దేవుడే వర్షాన్ని కురిపిస్తాడు మనకి. ఆయన వర్షాన్ని కురిపించకపోతే ఈ రోజున మనకి పంటలు పండటమే కానీ, జంతువులు బ్రతకటమే కానీ, మనం బ్రతకటమే కానీ, మానవాళి మనుగడ సాగుతుంది అని అంటే ఆయా ఋతువుల ప్రకారము దేవుడు ఆయన చేసినటువంటి కార్యాలను జరిగిస్తున్నాడు కనుకనే ఈ రోజున మనం అంతా బ్రతకగలుగుతున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన అంటున్న మాట ఏమిటంటే, నేను దప్పిగల వారి మీద. అందుకే ఆయన దప్పికొన్నప్పటికీ కూడా ఎవరి కొరకు ఆయన దప్పికొన్నాడంటే దప్పిగల వారి మీద నీళ్లు కుమ్మరించుటకు, వాళ్ళకి నీళ్లనిచ్చుటకు. ఎలాంటి దప్పిక అంటే వాక్యం కొరకైనటువంటి దప్పిక గలవారికి వాక్యాన్ని అందించటానికి, రక్షణ అనేటువంటి దప్పిక గలవారికి రక్షణను అందించటానికి, స్వస్థత అనే దప్పిక గలవారికి స్వస్థతనివ్వడానికి, బలహీనమైనటువంటి దప్పిక గల వారిని బలపరిచేటువంటి నీళ్లనివ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఐదో మాటగా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట మనం ఏమి తెలుసుకోవాలి ఆ ఐదో మాట ద్వారానంటే, మొదటిగా ఆయన ఎందుకు దప్పికొన్నాడనంటే మన కొరకే దప్పిక కొన్నాడు ఆయన, మన దాహం తీర్చటానికే. ఎప్పుడూ కూడా ఆయన సొంతం కొరకు, ఆయన లాభం కొరకు బ్రతికిన వాడు యేసయ్య కాదు, కాదు, కాదు. కాబట్టి పిల్లరా, మన దప్పిక తీర్చటానికే ఆయన మన కొరకే వచ్చాడు, మన కొరకే సిలువలో మరణించాడు, మన కొరకే పునరుద్ధానుడై లేచాడు. మన రక్షణ కొరకే, మన స్వస్థత కొరకే, మన బాగు కొరకే ఆయన ఎప్పుడూ కూడా మన వైపు చూచుచున్న దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం దగ్గరికి వస్తే ప్రియులారా, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వాక్యంలో ఒక మాట చదువుతున్నాను. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్మని చెప్పుచున్నారు, వినువాడు రమ్మని చెప్పవలెను. దప్పిగొనువాడు రావచ్చును, ఇచ్చయించువాడు జీవజలమును ఉచితముగా పుచ్చుకొనవచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వాక్యంలో కూడా ఇక్కడ కూడా ఆయన ఏమంటున్నాడంటే జీవజలమును ఉచితముగా పుచ్చుకొనవచ్చును. అంటే యేసుక్రీస్తు యొక్క దగ్గర రక్షణ ఏంటండి? ఉచితం. జీవజలము అని అంటే రక్షణ. పాపములో ఉన్న వారికి రక్షణ ఉచితం. పాపపు బ్రతుకులో బ్రతుకుతున్న వారికి ఉచిత రక్షణ. దేవుడు మరి నువ్వు ఎంత ఇస్తావు, నేను నిన్ను రక్షించాలని బేరాలు కుదిరించుకునే దేవుడు కాదు. అందుకే ఆయన అంటున్న మాట ఏమిటంటే జీవజలములను ఉచితముగా పుచ్చుకొనవచ్చును. అది కులమత భేదాలు ఏమీ లేవు, తారతమ్యాలు లేవు, రంగుతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదు, దేశాలతో, రాష్ట్రాలతో, జిల్లాలతో సంబంధము లేదు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన ఇచ్చేటువంటి రక్షణ, జీవ జలమైనటువంటి రక్షణ, ఉచిత రక్షణ ఆయన అందరికీ ఇవ్వటానికి ఆయన దినమెల్లా చేతులు చాచి ఉంచాడు కల్వరి సిలువలో. అందుకే ఆయన మేకుల మధ్యలో ఉండి దప్పిగొనుచున్నాను అంటున్నాడు. దేని కొరకు దప్పిక అనంటే మనలందరికీ ఉచిత రక్షణ ఇవ్వటానికి ఆయన దప్పిక కొనుతున్నాడు. మనల్ని నరకము నుండి పరలోకానికి నడిపించడానికి ఆయన దప్పికొనుచున్నాడు. కాబట్టి పిల్లారా, ఒక్కసారి మనం యేసయ్య ఎందుకు దప్పికొనుచున్నాడో మనం తెలుసుకుంటే ఆ మాటలో ఉన్న మాధుర్యము. రెండోదిగా ఏంటంటే పిల్లరా, మనకి జీవజలమును అందించటానికి ఆయన దప్పికొనుచున్నాడు. జీవజలము. కాబట్టి పిల్లరా, నదులుంటాయి ఈ రోజున. నది ఎప్పుడైనా ఎండిపోతుందా? ఎండిపోదు. నది ఎప్పుడు ప్రవాహిస్తూనే ఉంటుంది.
యేసయ్య కూడా, ఆయన కూడా అదే జీవజల నది. ఆయన ఆయనలో రక్షణ ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది. ఆయనలో కృప ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది. ఆయనలో కనికరం ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది. ఆయనలో దయ ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది. అది ఉచితముగా ఇవ్వబడుతుంది అంటున్నాడు. పొందుకోవడానికి మనమే ఆలస్యం చేస్తున్నాం. కాబట్టి పిల్లరా, ఇక ఎంత మాత్రం కూడా ఆలస్యం చేయొద్దు. నిశ్చయంగా నిశ్చయంగా ఉచిత రక్షణను మనం పొందుకోవాలి. ఆయన మనల్ని రక్షించడానికే దప్పికొన్నాడు. అందుకే రెండోదిగా రెండోదిగా పిల్లరా, మనకి జీవజలములను అందించటానికే ఆయన దప్పికొన్నాడు. మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది పిల్లరా. మత్తయి సువార్త పదో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుతున్నాను నేను. మత్తయి సువార్త పదో అధ్యాయము ఎనిమిదో వాక్యము, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వానిని లేపుడి, కుష్టి రోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యమును వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉచితంగా పొందుకున్నాం దేవుని యొక్క కృపను, దేవుని యొక్క కనికరమును, దేవుని యొక్క దయను. దేవుడు మనల్ని ఉచితంగానే రక్షించాడు కనుక అనేకుల్ని కూడా మనం ఉచితంగానే రక్షించి ఆయన యొక్క జీవజల నదులను ఉచితంగానే అనేకులకి మనం ఇచ్చేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఇదిగో ఇదిగో ఐదో మాట ద్వారా మనం నేర్చుకునేటువంటి అంశం ఏమిటి అని అంటే, ఆయన యేసయ్య ఎందుకు దప్పికొనుచున్నాడు అనంటే, మొదటిగా మన అందరి దప్పిక తీర్చటానికి, రెండోదిగా మనకి జీవజల నదులు ఇవ్వటానికి ఆయన దప్పికొనుచున్నాడు. కాబట్టి పిల్లరా, నీ కొరకు నా కొరకే ఆ మండు టెండలో ఆయన కలువరి సిలువలో దాహము, దప్పిక, దాహము అంటూ ఆయన విలపిస్తూ ఉన్నాడు. ఒక్కసారి యేసయ్య వైపు చూడగలుగుతామా? చూడగలుగుతామా? ప్రియులారా, ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరితో కూడా వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఉచితమైనటువంటి జీవం ఇక్కడ ఉన్నది, ఉచితమైన జీవ జల నది ఇక్కడ ఉన్నది, ఉచితమైనటువంటి రక్షణ ఇక్కడ ఉన్నది, ఉచితమైనటువంటి కృప ఇక్కడ ఉన్నది. అది ఎవరు అనంటే ఆ కలువరి సిలువలో ఉన్నటువంటి యేసయ్యే. ఆయన వైపు చూసి ఆయన రక్షకుడిని నమ్మితే, నేడే రక్షణ దినము, రేపనేది మనది కాదు, ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఈరోజు ఏం జరుగుతుందో మనకి తెలియదు, రేపేం సంభవిస్తుందో మనకి తెలియదు కనుక ప్రియులారా, నేడే యేసయ్య దగ్గరికి వస్తే ఆయన రక్షణ మనకిస్తాడు, ఆయన మహిమ కొరకు నిలబెట్టుకుంటాడు. ఆయన గనక ఒక ప్రార్థన చేసుకొని ఆయన గనక వేడుకుంటే, ఆయన దగ్గరికి గనక రాగలిగితే జీవజల నదులు ఆయనలో పారుచున్నవి, అవన్నీ మనకు ఉచితంగా ఇవ్వబడతాయి, ఉచితంగా రక్షణ రక్షించబడతాం. ఆయన కృప వెంబడి కృప చూపుతాడు, ఆయన మహిమ కొరకు వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.